నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా దర్శిపట్టణం కుర్చేట్ రోడ్లోని సాయిబాబా వృద్ధాశ్రమంలో కేక్ కట్ చేసి వృద్ధులకు దుప్పట్లు, మంచాలు అన్నదానం చేసిన దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు. వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, municipal chairman Narapusetti Pichaiah, Darsi market yard chairman Daram Nagaveni, Darsi మండలం టీడీపీ అధ్యక్షులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
Happy birthday, CM sir.
వస్తుందా?